హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. మనకి కొంతమంది నిపుణులు చెప్తానే ఉన్నారు, ఎప్పటి నుంచో చెప్తా ఉన్నారు కదా, రాబోయే రోజుల్లో బంగారం వెండి ధరలు భారీగా తగ్గుతాయి అని చెప్పేసి. నిజంగానే వాళ్ళన్న మాట ప్రకారమే మనకి ఈ రోజుల్లోని బంగారం వెండి ధరలు అనేవి రోజు రోజుకి తగ్గుతూనే ఉన్నాయి ఫ్రెండ్స్. నిన్నటికి చూసినట్టయితే బంగారం వెండి ధరల్లో తగ్గుదల అనేది బాగానే కనిపించింది కదా. అయితే ఈ రోజు నిన్నటికంటే ఈరోజు ఇంకా భారీగా దిగొచ్చేసాయి అనమాట. ఈ వీడియోలో ఎంతవరకు తగ్గే, ఎలా ఉన్నాయనేది మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళి ఈ రోజు తగ్గినటువంటి బంగారం వెండి ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ అప్డేట్స్ కోసం తప్పనిసరిగా మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే బంగారం వెండి ధరలు తెలుసుకోవాలని చాలా మందికి ఉంటుంది కదా. సో అందులో కొంతమందికైనా మన అప్డేట్స్ వల్ల యూజ్ అవుతుందన్నమాట. సో తప్పనిసరిగా షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయి ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎంతవరకు తగ్గే, ఎలా ఉన్నాయి అనేది మనం చూసేద్దాము ఫ్రెండ్స్. ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి మనకి డెబ్బై వేల నాలుగు వందల రూపాయలు అయితే ఉందన్నమాట. అలానే రెండు రాష్ట్రాల్లో మనం చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర యాభై ఆరు వేల మూడు వందల ఇరవై రూపాయలు ఉంటే, ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి ఏడు వేల నలభై రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇవి మనకి ఈరోజు ఉన్నటువంటి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా మనం స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే ఇరవై నాలుగు క్యారెట్లు కనుక చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర అరవై ఒక వెయ్యి నాలుగు వందల నలభై రూపాయలు ఉంటే, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాల్లో ఈరోజు డెబ్బై ఆరు వేల ఎనిమిది వందల రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి ఇరవై రెండు క్యారెట్ల మరియు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలో మనకి భారీగా తగ్గుదల అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. సో బంగారం కొనాలి అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం అనమాట. బంగారం ధరలు తెలుసుకున్నారు కదా, వెండి ధరలు ఎలా ఉన్నాయో కూడా చూసేద్దాం. ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు వన్ కిలో వెండి ధర వచ్చేసి తొంభై ఎనిమిది వేల రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి అంటే ఒక వారం రోజుల నుంచి చూసినట్టయితే మనకి వెండి ధరలు అనేవి అలా స్థిరంగా ఉన్నాయి, ఎటువంటి మార్పు లేకుండా. కానీ నిన్నటి నుంచి చూసినట్టయితే బంగారం ధరలతో పాటు వెండి ధరల్లో కూడా మనకి భారీగా తగ్గుదల అనేది కనిపిస్తుంది ఫ్రెండ్స్. సో చూశారు కదా, ఇవన్నమాట ఈ రోజున ఉండేటటువంటి బంగారం మరియు వెండి ధరలు. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care. Thank you so much for watching. Have a great day.